Tirumala Shri వెంకటేశ్వరుడు వెలసిన తిరుమల పుణ్యక్షేత్రం బంగారు ఆనంద నిలయంగా పేరుగాంచింది. అందుకే వెంకటాద్రితో సమానమైన ప్రదేశం లేదు, వెంకటేశ్వరునికి సమానమైన దేవుడు లేడని పురాణాలు, ఇతిహాసాలు ఘోషిస్తున్నాయి. వేదాలే శిలలై, దేవతలు మృగజాతులుగా ఈ కొండపై సంచరిస్తుంటారని ప్రతీతి. ఎన్నో అద్భుతాలకు నెలవైన ఈ క్షేత్రంలో శ్రీవారి మహాపుష్కరిణికి ఎంతో వైశిష్టము కలిగి ఉంది. శ్రీవారి పుష్కరిణి ముక్కోటి తీర్థాలకు నిలవు. సప్తగిరుల్లో దాదాపు నూట ఎనిమిది పుణ్యతీర్థాలున్నాయని పురాణాలు, వేదాలు పేర్కొన్నాయి. అన్ని తీర్థాలలోని పవిత్ర జలాలు అన్నీ అంతర్గతంగా శ్రీవారి పుష్కరిణిలో కలుస్తాయి. అందుకే శ్రీవారి పుష్కరిణిలో స్నానం ఆచరించడం పాపహరణం అంటారు పండితులు. సాధారణంగా శేషాచల ఏడు కొండలలోని ముఖ్య తీర్థాలు మాత్రమే తెలుసు. సాక్షాత్తు స్వామివారి గర్భాలయం భూ అంతర్భాగంలో ప్రవహించే దేవనదుల గురించి పెద్దగా ఎవరికీ తెలియదు. ఈ పవిత్ర జలాలు నేరుగా శ్రీ వెంకటేశ్వరుని పాదాలను నిత్యం స్పృశిస్తాయని పురాణాలు చెబుతున్నాయి. ముక్కోటి తీర్థాలతో కలిసే ఏకైక ప్రదేశమే శ్రీవారి పుష్కరిణి. ఈ పుష్కరిణిలో తొమ్మిది తీర్థాలు ప్రప్రథమంగా కలుస్తాయని చెబుతారు. మార్కండేయ తీర్థం, ఆగ్నేయ తీర్థం, యమతీర్థం, విశిష్ట తీర్థం, వరుణ తీర్థం, వాయు తీర్థం, ధనద తీర్థం, గాలవ తీర్థం, సరస్వతి తీర్థాలు ఉన్నాయి. దశరథ మహారాజు పుష్కరిణి తీర్థాన్ని సేవించి స్వామిని వేడుకోవడంతో సాక్షాత్తు శ్రీ మహావిష్ణువుని పుత్రునిగా పొందే భాగ్యాన్ని పొందాడు. కుమారస్వామి తారకాసురుని సంహరించడంతో వచ్చిన బ్రాహ్మణ హత్యా పాతకాన్ని ఈ పుష్కరిణిలో స్నానమాచరించడంతో పోగొట్టుకున్నాడట. ఎందరెందరో భక్తులు ఇందులో స్నానమాచరించి రోగరుగ్మతలను పోగొట్టుకొని భోగభాగ్యాలు పొందారని పురాణాలు చెబుతున్నాయి. తిరుమలలో శ్రీవారి పుష్కరిణిలో నీటిని పూర్తిగా తొలగించి పైపు లైన్ల మరమ్మతులు, సివిల్ పనులు చేపట్టేందుకు గాను ఆగస్టు ఒకటవ తేదీ నుంచి శ్రీవారి పుష్కరిణిని మూసివేసింది టీటీడీ. ముప్పై ఒకటవ తేదీ వరకు పుష్కరిణిలో మరమ్మతులు జరగనున్నాయి. ఈ కారణంగా నెల రోజుల పాటు పుష్కరిణి హారతి రద్దు చేసింది టీటీడీ. పుష్కరిణి మరమ్మతుల కోసం మొదటి పది రోజుల పాటు నీటిని తొలగిస్తారు. ఆ తరువాత పది రోజులు మరమ్మతులు ఏవైనా ఉంటే పూర్తి చేస్తారు. చివరి పది రోజులు పుష్కరిణిలో నీటిని నింపి పూర్తిగా సిద్ధం చేస్తారు. పుష్కరిణిలోని నీటి విలువ ఏడు పీహెచ్లా ఉండేలా చూస్తారు. టీటీడీ వాటర్ వర్క్స్ విభాగం ఆధ్వర్యంలో ఈ పనులు చేపడతారు. శ్రీవారి భక్తులు పుణ్యస్నానాలు చేసేందుకు వీలుగా పుష్కరిణి పైభాగంలో టీటీడీ షవర్లు ఏర్పాటు చేసింది. భక్తులు వీటిని వినియోగించుకోవాలని కోరుతోంది టీటీడీ.